ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు రాత్రి శ్రీ స్వామివారికి శృంగార డోలోత్సవమును అర్చక బృందము, వేద పండితులు, పారాయణీకులు వైభవంగా నిర్వహించారు. డోలము అనగా ఊయల అని అర్థము. శ్రీ స్వామివారికి అమ్మవారికి వివిధ నామ సంకీర్తనలతో శృంగార డోలోత్సవ వేడుక నిర్వహించుట ఎంతో విశేషమై ఉన్నది. మంచస్థం మధుసూదనం అని శృతివాక్యం. డోలారూహులైన స్వామివారిని అమ్మవారులను దర్శించిన భగవద్ అనుగ్రహంచే మనోరథములు నెరవేరునని పురాణాదుల్లో తెలియజేయబడి ఉన్నది. శృంగార సంగర కిరీట లసద్వరాంగ అని ఆదిశంకరులు శ్రీ స్వామివారిని స్తుతించుట ఈ శృంగార డోలోత్సవంలోని అంతరార్థము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
నిశ్శబ్దంగా ఉండాలి. స్వామివారి యొక్క శబ్దములు విని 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 స్వామివారు అలసి సొలసి ఆనంద డోలిక పైన స్వామి పవళించి ఉన్నాడు. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా పక్క వారికి వినపడితే మన మనం నిశ్శబ్దంలో మహాశబ్దాన్ని సృష్టించుకుంటూ పరమాత్మ భాషను అర్థం చేసుకుంటూ శిశువును వేత్తి పశువును వేత్తి కన్యాదానం చేసిన తర్వాత కన్యాదానం చేసిన వారు వ్రతం చేసుకుంటుంటే వియ్యంకుల వారింటికి వచ్చినట్టుగా ఈ సంగీత రథ సారథులందరూ కూడా స్వామివారి దగ్గరికి ఇలా నాగవల్లి అయింది కదా, ఈరోజు పవళింపు సేవ కోసం మీరందరూ వచ్చారు.
భోగీంద్రశాయినం కురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.